వాస్తుపురుషదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం
రండి రామన్న చౌదరి గారు. నా పేరు వెంకట్రావు, నేను సివిల్ ఇంజనీర్ని. మీరు ఎంతో గొప్ప మనసుతో బోల్డ్ అంత పొలం పోగొట్టుకుని ఆరు మైళ్ళ రోడ్డు వేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు మీ పొలంతో అవసరం లేకుండా గవర్నమెంటే రోడ్డు శాంక్షన్ చేసింది. ఆ ఆలయం కూడా పడగొట్టక్కర్లేదండి. చెరువుకు అడ్డంగా వంతెన నిర్మిస్తున్నారు. రెండు మైళ్ళ దూరం కూడా తగ్గుతుంది.
విద్మహే కన్యా
మాట వేయించడానికి నువ్వెవడివిరా? భగవంతుడే వేయిస్తాడు. అమ్మవారి ఆలయాన్ని నువ్వు తాకలేవు.
పువ్వులు వెయ్యండి రామన్న గారు.
తయోః సంస్మరణాత్మం సాం సర్వ.
ఆయనెవరు?
జటాధారి స్వాముల వారు
నీకు తల్లిదండ్రులున్నారా?
లేరు, చనిపోయారు.
ఫోటో ఉందా?
ఉంది.
తల్లిదండ్రులను పూజించు, బాగుపడతావు. జడలు మీసాలు ఉన్న వాళ్ళని కాదు.
భక్కుమని ఏమన్ను నిన్నుగని నవ్వింది విన్నావా? భక్కుమని ఏమన్ను నిన్నుగని నవ్వింది విన్నావా? దేనికి నీవు శాసనకర్తవు కావని తెలిసిందా? నేను నాదంటూ పలికిన మూర్ఖులు భూమిలో మిగిలారా? ఏడడుగుల నేలొకటే చివరికి మనిషికి మిగిలేది, ప్రవాహములో కొట్టుకుపోయే గట్టి పరకరా మానవుడు. ఏ పాఠం ఎవరికి చెప్పాలో తెలిసిన వాడే ఈశ్వరుడు. రామన్న రామన్న ఇప్పటికైనా తెలిసిందా నీకు? రామన్న రామన్న.
ఇదేమిట్రా రాముడు, శివలింగాన్ని తీసుకొస్తానని బయలుదేరి ఆలయం దగ్గర తీసుకొచ్చావేంటి?
ఎలారా ఈ ఆలయాన్ని పడగొట్టాలి? ఎప్పుడురా సాంబశివరావు పొలం నా సొంతం అవుతుంది? వెంకన్న, నా పట్టుదల కోసం నేను ధరించిన ఈ నల్ల చొక్కా ఎప్పుడురా మార్చేది? ప్రతీకారం కోసం ప్రమాణం చేసి వేసుకున్న నా తండ్రి మొలతాడు ఎప్పుడురా నా మెడ నుంచి ఊడిపడుతుంది? వెంకన్న, చెప్పు, చెప్పరా, ఆ ఆలయాన్ని పడగొట్టి ఉపాయం చెప్పు, చెప్పు.
ఇంత జరిగినా కూడా నీ అహంకారం తగ్గలేదురా.
నారు పుయ్యకుండా దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి, అల్లా, క్రీస్తు, వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు
వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుడినే గొప్పవాడు అనుకుంటారు.
అని సరిపెట్టుకోవడం లేదా? మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చూస్తున్నారు. నిజంగా దేవుడనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు? కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పసితనంలోనే తల్లిదండ్రులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ, పూర్వజన్మలో చేసుకున్న పాపం.
కర్మ అంటే ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళని రక్షించలేడా?
రక్షించలేడు.
అటువంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా? కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు.